బాపట్ల జిల్లా పరిధిలోని వేమూరు రేపల నియోజకవర్గాల్లో ఈ రోజున ప్రజాగాలం కార్యక్రమం అయితే జరిగింది ప్రజాగాలం కార్యక్రమంలో కూడా కూటమి బలపేసిన ఎంపీ అభ్యర్థి కృష్ణప్రసాద్ గారు పాల్గొంచుకున్నారు ప్రస్తుతం ఆయన మనతో ఉన్నారు ఒకసారి ప్రయత్నం చేస్తారు సార్ ఈ రోజున మీ జిల్లా పరిధిలో అంటే వేమూరు రేపల రెండు నియోజకవర్గాల్లో కూడా ప్రజాగలం కార్యక్రమం జరుగుతుంది ఈ రోజు మీరు పాల్గొంచుకున్నారు ఏం చెప్తారు సార్ ఈరోజు రెండు నియోజకవర్గాల్లో ఒకటేసారి ప్రజాగలం కార్యక్రమం జరుగుతూ మొట్టమొదటిసారిగా వేమూరు నియోజకవర్గ ప్రజలందరికీ నా నమస్కారం ఇప్పుడు మనం చూస్తా ఉన్నాము ఎక్కడ పోయినా మొన్న బాపట్టలో కూడా ప్రజాగత మీటింగ్ జరిగింది టీడీపీ అధినేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రావడం తండోపతండాలుగా గ్రామాల నుంచి పట్టణం నుంచి ప్రజలు తరలి వచ్చి ఆయన ఏం చెప్తారని నిర్ణయానికి వచ్చారు ప్రజలు ఇప్పుడున్న పార్టీతోని గవర్నమెంట్తో వెసిపోయాడు మార్పు కావాలని కోరుకుంటున్నారు మళ్ళీ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా రావాలని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు ఈరోజు రెండు చోట్ల ఈ కార్యక్రమం ఉంది బ్రహ్మాండంగా ప్రజలు తరలి వస్తున్నారు పెద్ద సంఖ్యలో తరలి వస్తున్నారు బాబు గారు ఏం చెప్తారో వినడానికి వస్తాను సార్ ఇప్పటికే మీరు ప్రజాక్షేత్రంలో కూడా కాలు పెట్టారు అన్ని నియోజకవర్గాల్లో కూడా కాలు బలపన పెట్టకూడదు కలిగి ఉన్నారు ప్రజల నుంచి ఆ స్పందన ఏ విధంగా ఉంది ఎలా ఉంది సార్ స్పందన చాలా బాగుంది నేను అన్ని నియోజకవర్గాలు తిరిగాను ప్రజలతో డైరెక్ట్గా ప్రజలతో కూడా నేను సంప్రదించాను ఒకటేమో పార్టీ కార్యకర్తలు చాలా ఉత్సాహంగా ఉన్నారు చాలా చాలా ఉత్సాహంగా ఉన్నారు ప్రాణాలను తెగించి ప్రాణాలను ఇచ్చి మేము మా పార్టీని గెలిపించుకుంటామని అందరూ సైన్యం తయారై ముందు చూస్తూ ఉన్నారు అసలు ప్రజల్లో చూస్తూ ఉంటే ప్రజలే అంటా ఉన్నారు ఎందుకు మీరు ఇద్దరు చేస్తున్నారు మేము ఆల్రెడీ డిసైడ్ అయిపోయినామని కూడా ప్రజల గురించి ప్రజలను ఉన్నారు ప్రజల కూడా బ్రహ్మాండంగా ఉంది సరే ఒక ఎంపీ విజయం సాధించాలంటే అంటే ఆయన పనితీరుతో పాటు కూడా ఆ కింద పనిచేసేటువంటి ఆ సెగ్మెంట్ పరిధిలో ఎవరైతే నియోజకవర్గ అభ్యర్థులు ఉన్నారో వాళ్ళు కూడా పనితీరు సక్రమంగా ఉంటేనే ఆ ఎంపీ కూడా విజయం సాధించే అవకాశం అనే నేపథ్యంలో మీ కింద ఉన్నటువంటి ఆ శాసనసభ అభ్యర్థుల పనితీరు కోఆర్డినేషన్ ఇష్యూస్కి వచ్చేసరికి యాక్చువల్లీ ఎంపీ మరియు ఎమ్మెల్యే అభ్యర్థులే కాకుండా ఇక్కడ మనం కూటమిలో మూడు పార్టీలు చూస్తున్నాం తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ బీజేపీ మూడు పార్టీల మధ్యలో కూడా సమన్వయం బ్రహ్మాండంగా ఉంది అందరు కలిసి గట్టును పనిచేస్తున్నారు ఎంపీ అభ్యర్థికి ఎమ్మెల్యే అభ్యర్థుల మధ్యలో చాలా చాలా మంచి అండర్స్టాండింగ్ ఉంది ఒక అందరు సోదరులు లాగా మిత్రులు లాగా మంచి మిత్రుల లాగా అందరు కలిసి ఉన్నారు మంచి సమన్వయం మంచి కోఆర్డినేషన్ సార్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తెలుగుదేశం పార్టీ కానివ్వండి ఆ కూటని అంతా కూడా ఆరోపణ అజెండాగా చేసుకుని ముందుకు వెళ్తుంది అని చెప్పిన ఆ సంబంధించి కూడా జగన్మోహన్ రెడ్డి ఆరోపణ చేస్తున్నటువంటి పరిస్థితి ఏం చెప్తారు ప్రజలు కోరుకునేది ఏంటో అది ముఖ్యమండి ప్రజలు కోరుకునేది సమస్యలు సృష్టించే ప్రభుత్వం కావాలా సంక్షేమం చేసే ప్రభుత్వం కావాల ప్రజలు క్లియర్గా ఉన్నారు సమస్యలు సృష్టించి సమస్యల్లో ప్రజల్ని గుంచేసే ప్రభుత్వాలు వాళ్ళు కోరుకోవట్లేదు సంక్షేమంలో అభివృద్ధి బాటలు ప్ర రాష్ట్రాన్నే మంచి ప్రగతి బాటలో నడిపే ప్రభుత్వం కావాలి అది కేవలం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారితోనే సాధ్యం అది ప్రజలే సార్ యాజ్ ఏ అంటే మాజీ పోలీస్ అధికారిగా మీకు తెలుసు అంటే ఎలక్షన్ కోడ్ అమలు ఉన్న నేపథ్యంలో పోలీస్ శాఖ అధికారులు ఏ విధంగా వ్యవహరించాలి అనేటువంటి నియమ నిస్తులు కానీ నిబంధనలు కానివ్వండి మీకు తెలిసినటువంటి పరిస్థితి ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో అంటే ఈ కోడ్ సక్రమంగా అమలు అవుతుంది అనుకుంటున్నారా పోలీసులు తమ విధి నిర్వహణ సమర్థ నిర్వర్తిస్తున్నారా ఏం చెప్తారు పోలీస్ అధికారులే కాదు అందరు ప్రభుత్వ అధికారులు అందరి మీద చాలా తీవ్ర ప్రెషర్ ఉంది ఆ ప్రెషల్ని తట్టుకుని వాళ్ళు ప్రజాస్వామ్యంని కాపాడడానికి ఎలక్షన్ సందర్భంలో నిష్పక్షపాతగా పనిచేయాల్సిన అవసరం చాలా అది అందరికీ వర్తిస్తుంది పోలీస్ కానీ మిగతా డిపార్ట్మెంట్స్ కానీ దానికి భయపడే అవసరం లేదు ప్రజాస్వామ్యమే మన రాజ్యాంగమే మనకి ఇచ్చిన అన్ని రకాల హక్కులు కానివ్వండి అన్ని స్వేచ్ఛ కానీ రాజ్యాంగం ఇస్తుంది రాజ్యాంగానికి కట్టుబడి మన వృత్తి మన డ్యూటీ కరెక్ట్గా చేస్తే దేవుడిని కాపాడుతాడు ఏది ఏమున్నా ప్రభుత్వం రాబోతోంది మేము సార్ వైసీపీ శ్రేణులు బల్లబుద్ధి చెప్తున్న అంశం ఏంటంటే బాపట్ల జిల్లా తీసుకొచ్చింది కూడా మేమే అదేవిధంగా బాపట్ల జిల్లా హెడ్ క్వార్టర్ అయినటువంటి బాపట్ల నగరాన్ని కూడా బంగారు బాపట్ల మేము తీర్చిదిద్దాం రానున్న రోజుల్లో కూడా బాపట్ల సెగ్మెంట్ పరిధిలో మొత్తం వైసీపీ జనాన్ని రెట్టపడాడుతుందని ఒక ధీమా వ్యక్తం చేసిన పరిస్థితి మీరేమంటారు ఆ ధీమా ధీమా లాగానే ఉండిపోతుంది విశాఖపట్నంలో కంటెన్లో డ్రగ్స్ దిగాయి ఒంటిమిట్ట మండలంలో మాధవవరంలో అన్ఫార్చునేట్లీ బాలా సుబ్బారావు గారు కుటుంబ అంతా సూసైడ్ చేస్తున్నారు ఇటువంటి రాజ్యం ఎవరు కోరుకోవట్లేదు బాపట్ల జిల్లా కానీ అండి ఇంకా చాలా జిల్లాలు ఉన్నాయి అది ఒక అడ్మినిస్ట్రేషన్ మ్యాటర్ అడ్మినిస్ట్రేటివ్ మ్యాటర్ ఒక ప్రభుత్వం చేయాల్సిందే చేంజెస్ వస్తూ ఉంటాయి మార్పులు వస్తూ ఉంటాయి బట్ డెవలప్మెంట్ గ్రోత్ కేవలం టీడీపీ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారితోనే అది సాధకం అవుతుంది అది ప్రజలు ఆల్రెడీ తెలుసుకున్నారు పేర్లతో నేను కాదు సార్ ఇప్పుడు మీరు చెప్పినట్టుగా వైజాగ్ లో డ్రగ్స్ విషయం కానివ్వండి ఆ విషయంలో కూడా పురంశ్వరికి చంద్రబాబు నాయుడు బంధువులే ఆ కేసులో ఉన్నారని కూడా ఒక ప్రచారం అయితే వేసి చేశారు తాజాగా రెండు రోజుల క్రితం చూసుకుంటే కూడా పురంధేశ్వరి గారి ఫోటోతోనే అంటే ఈ కూటమి కనుక అధికారులకు వస్తే ముస్లింలకు ఉన్నటువంటి ఆ రిజర్వేషన్ ఎత్తివేస్తారని కూడా ఒక దుష్ప్రచారం బయటకు వచ్చిన నేపథ్యంలో ఏం చెప్తారు సార్ ఈ ప్రచారాల గురించి సంక్షేమం విషయం వస్తే ఎస్సీ వెల్ఫేర్ గురించి ఇరవై ఏడు వెల్ఫేర్ స్కీమ్స్ తెలుగుదేశం పార్టీ అంటారు రెండు వేల పద్నాలుగు పద్దెనిమిది మధ్య చంద్రనగారు పెట్టిన ఇరవై ఏడు వెల్ఫేర్ స్కీమ్స్ని జగనన్న రాంగాన్ని మొత్తం తీసేశారు అదేవిధంగా తెలుగుదేశం పార్టీ బీసీ వెల్ఫేర్ కోసం బ్యాక్వర్డ్ క్లాసెస్ వెల్ఫేర్ కోసము బీసీ డిక్లరేషన్ చేశారు ఐదో మార్చిన మంగళగిరిలో ఆ డిక్లరేషన్లో ఎట్లయితే ఎస్సీ సబ్ ప్లాన్ ఉంటుందో బీసీ సబ్ ప్లాన్ కూడా ఉంటుందని కూడా చెప్పారు ఆ బీసీ సబ్ లో ఒకటిన్నర లక్ష కోటి రూపాయలు కేటాయించడం ఆల్రెడీ డిసైడ్ అయిపోయింది ఇలాగ రకరకాల ఎస్సీస్ కానీ ఎస్టీస్ కానీ బీసీ కానీ మైనార్టీస్ కానీ వాళ్ళందరికీ సంక్షేమం గురించి గట్టిగా నుంచునేది తెలుగుదేశం పార్టీనే ఉంచడమే కాదు ప్రకటనలు చేయడానికి పరిమితం కాదు తెలుగుదేశం చేసి చూపిస్తుంది సంక్షేమం కూడా ప్రజల్లో కనిపించేటట్టు చూపిస్తుంది సార్ ఇప్పటికే చివరిగా అంటే బాపట్లకు సంబంధించి కూడా ఆ ఎంపీ వైసీపీ ఎంపీ తిరిగి మళ్ళీ బయలుదేరుగుతున్నారు అదేవిధంగా ఆ బాపట్ల నుంచి కూడా ఇప్పుడు కొంతమందికి సిట్టింగ్లు చేసే అవకాశం కల్పించింది వైసీపీ ఈ క్రమంలో అంటే వైసీపీ కాదని కూటమి బలపరిచిన అభ్యర్థులనే ఎందుకు పట్టం కట్టాలంటే చివరి నేను ఒక ఎంపీ అభ్యర్థిగా కూటమి తరఫున తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ముప్పై ఐదు సంవత్సరాలు ఐపిఎస్ అధికారిగా నేను సేవలు అందించాను కేపీ ఫౌండేషన్ బలుపు ఫౌండేషన్ అటువంటి ఫౌండేషన్ ద్వారా కూడా నా సేవలు స్వచ్ఛంద సేవలు కూడా నేను అందించాను నేను రాజకీయాల్లో వస్తున్నానంటే బిజినెస్ చేయడానికి రావట్లేదు సేవలు చేయడానికి వస్తున్నాను నేను రాజకీయాల్లో వస్తున్నానంటే అరటి తోటల్ని నరకడానికి కానీ డిక్ అంటించడానికి నేను రావట్లేదు నాకు అవసరం లేదు ఇసుక దోపిడీ చేసే అవసరం నాకు లేదు ప్రజాసేవనే ఒకటే ఒక దేహంగా నేను రాజకీయాల్లో వచ్చినా ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వం పైన ప్రజలు విసిగి వేసారిపోయారని ఆ ప్రభుత్వాన్ని పెన్నేందుకు ప్రజలు ఎప్పుడో సిద్ధమయ్యారని కూడా కృష్ణప్రసాద్ గారు చెప్తున్నారు అయితే నేను ఉన్నతమైనటువంటి ఉద్యోగం బాధ్యతలు నిర్వర్తించి ప్రజలకు సేవ చేశాను తప్ప ఎక్కడ అరిటి తోటలు నరకలేదు తగలపెట్టలేదు ఇసుక దోపిడిచ్చారని కూడా నేను ఎంపీకి అయితే రావట్లేదు బదిలో దిగట్ కూడా చెప్తున్నారు ఏదేమైనప్పటికీ బాపట్ల సెగ్మెంట్ పరిధిలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్లో కూడా రానున్న ఎన్నికల్లో కూటమి పల్లిసి బలపరిచినట్టు అభ్యర్థులే విజయ కేతనాన్ని ఎగరవేస్తారని కూడా ఈ కృష్ణప్రసాద్ ఈ సందర్భంగా తీల్చి చెప్తున్నాడు పరిస్థితి కెమెరామెన్ ఆర్కెతో వరప్రసాద్ అమరావతి కళాం వేమూరు నియోజకవర్గం కొల్లూరు